ఇదంతా కూడా వచ్చి వాళ్ళ కేటలాగ్ అండి. వాళ్ళు ఫామ్లో మొక్కలు ఉండగా వాటి మొక్కలకు వచ్చిన Hi friends, welcome to Dorababu farms. మనం మన ఫామ్లో కాస్త ఖాళీ ఉందని చెప్పి కడియం బయలుదేరడం జరిగింది మొక్కల కోసం. సో చూ చూసేయండి. ఈ ఏరియా అంతా కూడా వచ్చి మనం ఫస్ట్ టైం తీసుకున్నాం కదండి మొక్కలు, సత్యదేవి నర్సరీ అదేనండి ఆ ఏరియా ఇదంతా. అయితే మనం అక్కడ వచ్చాము అంటే ఆ నర్సరీకి వెళ్ళలేదు, దాని ఆపోజిట్ నర్సరీకి వచ్చి అక్కడ మొక్కలు ఉన్నాయి లేవని అంటే కాస్త వాళ్ళు బిజీగా ఉండి వర్క్లో ఉండి మొక్కలు లేవని చెప్పడం జరిగింది. సో మనం యూట్యూబ్లో చూసి సప్తగిరి నర్సరీకి వెళ్ళడం బయలుదేరుతున్నప్పుడు మనం గూగుల్ మ్యాప్స్ ఆన్ చేసుకుని అక్కడ ఇప్పుడు రైట్ నో మనం ఉన్నది అక్కడే. ఇప్పుడు ఇంకా వచ్చేయండి చూసేద్దాం.
అక్కడ ఎవరు లేరు కదన్నా మీరు వచ్చేదారిలో
ఎక్కడైనా వచ్చేదారిలో ఎవరు లేరు.
చూసుకొని మరి వెళ్ళినప్పుడే ఫైన్ వేస్తారు, లేకపోతే గవర్నమెంట్ గవర్నమెంట్ కదా.
అలా అలాగే. ఏ మొక్క అనేది?
అలా ఎవరైనా వచ్చారనుకో సడన్గా మీ మీ వెహికల్ లోడుతో ఎక్కుతుంది చూసారంటే మరి ఫైన్ వేస్తారు. వేసినందుకు మమ్మల్ని అడుగుతారు.
మొక్క ఏ మొక్క అనేది?
ఇది రేగన్న
రేగా. ఆకు బాగా లేతగా ఉంటుంది.
అలాగే ఉంటుంది అన్న. అది ఫ్రంట్ ఫ్రంట్ డార్క్గా ఉంటుంది. ఇదిగో ఇది రేగ అంతే యాపిల్ పేరు, వెనకాల ఆ కలర్ ఉంటుంది, అదరి కలర్.
ఫ్రూటింగ్ ఎప్పుడు ఎన్ని ఎన్ని నెలలు ఎన్ని సంవత్సరాలు వస్తుంది?
ఆల్రెడీ రెండు సార్లు కాస్తుంది అది.
ఆహా, అంటే ఓన్లీ
దానికి అలా కట్టడం వల్ల కాయలేదు ఇప్పుడు అంతే.
ఎండ ఎండాకాలం ఎక్కువ కాస్తాయి ఇవి.
ఇప్పుడు ఆ ప్యాకెట్స్ అలా అవి చేసాం కదా గ్రాఫ్టింగ్, దాని గురించి అని కాయలేదు కాయలు, లేకపోతే ఆల్రెడీ ఇప్పుడు కాయలతో ఉండాలి.
అదే మొక్కలు
అది
కోసుకోవచ్చు అన్న ఒకటి
పోయకూడదు అన్న కాయలు.
కోయకూడదా?
చూడడానికి ఎవరన్నా కోసిస్తే ఏం కనపడవండి, తెలియదు వాళ్ళకి.
చూసారు కదండి వాళ్ళు ఫ్రూట్స్కి ఎలా కట్టుకున్నారు కవర్స్. ఇదంతా కూడా వాళ్ళ మార్కెట్ స్ట్రాటజీ అండి. వాళ్ళు కస్టమర్స్ కూడా వాళ్ళు చూపించాలి కదా మా మొక్కలకి ఫ్రూట్స్ ఎలా కాస్తున్నాయి ఏంటన్నది. సో దానికి అలా కట్టారు కవర్స్. మీకు ఇందాక చూపి వచ్చిన వీడియో స్టార్టింగ్ కేటలాగ్ వచ్చింది అదే ఇది.
అలా రాస్తే మళ్ళీ ఎలా తెలిస్తే బిల్లు అక్కడ అయిపోతుంటుంది. మీరు మా ముందే చెప్పాలి, మళ్ళీ కావాలి ఎక్కడ మళ్ళీ తీసుకున్నారండి. మీరు రాసిన రోజు మళ్ళీ ఇంకోటి అంటే అలా చూడండి. మీరు ఏ అయితే రాసారో దానిమ్మ పదమూడు అండి.
దానిమ్మ
పదమూడు ప్యాకెట్
పెద్దదండి.
ఇరవై ఇరవై ఒకటి అండి.
ఆల్ఫా హెచ్ కానీ ఏమైనా ఉందండి?
ఏదండి?
ఏం హెచ్ ఉందా? ఆల్ఫా హెచ్ ఏమైనా ఉందా?
అల్ఫైన్స్ అక్కడ అదే వాటర్ వస్తుంది.
ప్యాకెట్ సైజ్ చెప్పండి అండి.
ఇరవై ఒకటి
ఇరవై ఒకటి అయితే లాంగ్ రేట్ ఆర్డర్ ఆఫ్ rice ఉంటుంది అది.
ఇరవై ఒకటి ఇరవై
సరే సరే, అయితే ఇంకొన్ని చెప్పండి.
జామకాయ ప్యూర్ సీడ్లెస్,
ఫోర్ సీడ్లెస్ ఎదర షెడ్ ఎదురు ఉంది.
కోకోనట్ మ్యాంగో, గ్రేప్స్ అయిపోయింది. లాంగ్ మల్బెర్రీ, మకడమియా, బోసనవల్లి బనానా, పొమ మకడమియా,
మక్కడ మెకడోమియా మెకడోమియా ఎదర షెడ్ ఎదురు ఉంది.
బోసనవల్లి బనానా, పొమోగ్రానైట్ దానిమ్మకాయ, బనానా సపోటా
దానిమ్మ ఇరవై ఒకటి అంటున్నారు కదా.
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి, బనానా సపోటా, గ్రాఫ్టెడ్ కోకోనట్, ఈ బనానా సపోటా ఉందండి పదమూడు, చిన్నది పదమూడు సైజు.
బనానా సపోటా ఒకటి ఉందా? చిన్నది బనానా సపోటా పదమూడు లేదు, పద్దెనిమిదిలు.
అవును, నెగ్గింది ఏదో వచ్చాను.
ఇవ్వండి ఏదో ఒకటి మీ
ఇప్పుడు చేస్తే బిల్లు చూసుకుంటారు కదా.
అలా కాదండి, ప్యాకెట్ సైజుని బట్టి వేయాలి. మీరు ఏ మొక్క వేసి నేను అదే కూడా అదే చెప్తాను.
మనం పెద్ద మొక్కలు ఏమన్నా ఆవిడతోటి.
సర్లేండి, మీకు అవసరం కట్ చేసారు.
సరే అయితే పది పద్దెనిమిది
గ్రేప్స్ రెండు
చేస్తున్నారా?
రెండు కదా. రే నువ్వు లోపలికి వచ్చాయి.
పాములు ఉంటాయి మీదకి వచ్చేది చూసుకో.
ఇది ఒకటి కర్పూరం ఒకటి అండి. ఇది ఇది.
కూర ఒకటి ఇది పచ్చడి ఇది కొబ్బరి పురుగు ప్యాకెట్ కట్టేసి ఎంత పడేసుకున్నా పురుగు ఉంది కదా.
అవి తిని పర్లేదు ఏమంటారు కోసి.
ఇదిగో నేరేట్టుగా
తీయని తీయని నీరుక్క.
కుళ్ళిపోయింది ఇంకోటి, కుళ్ళిపోయింది ఇంకోటి.
అక్కడ ఉన్నాయి, వెళ్ళే దారిలో ఉన్నాయి కాయలు.
పోసేస్తున్నట్టున్నాను.
ఇలా ఉందంటే కుళ్ళిపోయి.
అరే నీకు ఇచ్చిన కాయ అది అది ఇచ్చే కోసిన కాయ ఇది. ఇదిగో తిను, చెట్టు నుంచి కోసింది.
చట్నీ నేను కోసం.
శివాలరా.
టమోటానే.
భయ్యా.
ఆపు ఆపు, ఎదరికి తీసుకెళ్ళి చెప్పు, ఏదో మాట్లాడి నేను చెప్తాను. పర్లేదు, వెళ్ళు వెళ్ళు.
మళ్ళా మాట్లాడు.
మేము ఇప్పుడు వచ్చిన ఫాము ముందు వెళ్ళిన ఫామ్ కన్నా చాలా పెద్ద దానిలో ఉందండి ఇది. మేము అక్కడ ఎంత జస్ట్ లైక్ ఎలాగంటే ఒక కొన్ని వందల ఎకరాలు ప్లేస్లో మీరు ఉంటే ఎలా ఉంటుందో అలా అనిపించింది మాకు ఇక్కడ ఫీలింగ్. మేము ఇంకా అలా లాంగ్ నడుస్తూనే ఉన్నాం. చాలా చూసారు కదా, మీకు ఆ రోడ్డు కూడా ఎలా కనబడుతుందో చూడండి, ఎంత లెంత్ ఉందో రోడ్డు అది. ఇక్కడైతే ప్రతి మొక్క కూడా ఫ్ల ఫ్రూటింగ్ మీద ఉందండి ప్రతి చెట్టు కూడా. ఇది వచ్చి టమాటా చెర్రీ అనుకుంటున్నాను. జస్ట్ ఇది ఒక ఫ్రూటే, బట్ ఒక ఫ్లేవర్ వచ్చి టమాటా లాగా ఉంది. మొక్కలైతే కూడా చాలా హెల్దీగా చాలా బాగా అనిపించాయి మాకు. చూడగానే జస్ట్ లైక్ ఏదో ఒక మంచి ప్లేస్కి వచ్చాము అన్న ఫీలింగ్ అయితే మాకు కలిగింది. చూసారు కదా మొక్కలు అయితే ఎంత హెల్దీగా ఎంత గ్రీనరీగా ఉన్నాయి ఇక్కడ. మాకు వర్కర్స్ కూడా అండి చాలా సపోర్ట్ చేశారండి. వాళ్ళు మేము ఎంత అడిగినా కానీ వాళ్ళు ఇసుక్కోకుండా ప్రతిదీ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారంటే, ఈ మొక్క ఏంటి ఈ మొక్క ఏంటి అని అడిగినా మేము ప్రతిసారి ఇది పలానా మొక్క, ఇది పలానా చోట నుంచి తెచ్చారు, పలానా టైంకి ఫ్రూటింగ్ మొదలవుతుంది, ఫ్లవరింగ్ వస్తుంది, ఇలా పలానా టైంకి వాటర్ వేయాలి, ఇలా పెట్టుకోవాలని చెప్పి మాకు చాలా డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. అడిగిన వెంటనే వాళ్ళు జవాబు చెప్పడం, రిసీవ్ చేసుకోవడం చాలా బాగా అనిపించింది మాకు. చూసారు కదా, ఆయనే అండి. ఆయన వచ్చి ఇక్కడ వర్కర్ అండి. వాళ్ళ ఫ్యామిలీతో పాటు ఇక్కడ వాళ్ళు వర్క్ చేసుకుంటున్నారు. ఇక్కడ ప్రతిదానికి కూడా ఒక లైక్ సెక్షన్ అండి. అంటే ఏ మొక్కలు ఎక్కడున్నాయి ఏంటి, త్రీ ఇయర్స్ ఎక్కడున్నాయి, వన్ ఇయర్ ఎక్కడున్నాయి, లేదా కొత్తగా వచ్చిన మొక్కలు ఎక్కడున్నాయి. వాళ్ళు మేము ఉండగానే వాళ్ళకి ఏంటంటే కంపోస్ట్ అంటే లైక్ న్యాచురల్గా పండిస్తున్నారు. అంటే న్యాచురల్ ఎరువులు అంటారు చూడండి, అవి వేస్తూ చల్లుతున్నారు. మేము ఆ టైంకి రావడం వల్ల కాస్త మాకు డెలివరీ కాస్త లేట్గానే ఇచ్చారు.
సో మీరు వెళ్ళాలనుకుంటే బెటర్ మీరు వాళ్ళకి కాల్ చేసి ఇన్ఫామ్ చేసి వెళ్ళండి. ఎందుకంటే వాళ్ళు లైవ్ స్టాక్ కాబట్టి, అంటే ఇవి మొక్కలు అనేవి ప్రాణాలతో ఉంటాయి కాబట్టి వాళ్ళు ప్రతిసారి వాళ్ళు ఏంటంటే మొక్కలు ప్రతి మొక్క ఈచ్ అండ్ ఎవ్రీ మొక్క వాళ్ళు చెక్ చేసుకుంటూనే వెళ్ళాలి. సో వాళ్ళకి ఎప్పుడు కూడా ఖాళీ ఉండదు. సో బెటర్ మీరు కాల్ చేసి ముందుగా వెళ్ళారంటే వాళ్ళు పలానా టైముకి రెడీ చేసుకుని పెట్టుకుని ఉంచు ఉంచుకుంటారు. సో మీరు మీ ఓన్ వెహికల్ తెచ్చుకున్నా పర్లేదు, వాళ్ళని పెట్టమన్నా పర్లేదు, పలానా టైంకి రెడీగా ఉంటాయని చెప్పగానే వాళ్ళు వెంటనే ఈజీగా డెలివరీ ఇచ్చేస్తారు మీకు. మీరు అప్పటికప్పుడు వచ్చి చెప్పగానే వాళ్ళు ఇలాగ ఇప్పుడు చూసారు కదా ఎలా నెతుక్కుంటూ వెళ్తున్నారో అలా నెతుక్కుంటూ వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. ఫ్లవర్స్ కూడా చాలా వైట్గా ఉండి చాలా బాగున్నాయండి. చూసారా ఈ వైట్ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో, అవి చూస్తే just like a natural beauty, ఆ ఫీలింగ్ మనకి థాట్ ఇమీడియట్గా వచ్చేస్తుంది మనసులో. నిమ్మకాయ చెట్లు. ఇది వచ్చి చెర్రీస్ తయారు చేస్తారు అనుకుంటండి ఇవి కాయలతో, సంథింగ్ వాక్కాయలో లేదా ఈ చెర్రీస్ ప్లాంట్ నాకు కూడా సరిగ్గా తెలీదు. చూడండి మా వాడైతే ఎలా తెంపేస్తున్నాడు, అల్లరిగాడు చూపిస్తున్నాడు, ఎలా చూపిస్తున్నాడు, కోసి నేను ఎలా కోసానో చూడండి, బాగా కోసానో బాగున్నాయని చూపిస్తున్నాడు. మామిడికాయలు చూసారండి ఎలా ఉన్నాయి, వెంటనే తెంపేస్తున్నాడు, వెంటనే కాయ సైడ్ వేస్తాడు. ప్రతి మొక్క ప్రతి చెట్టుకు కూడా ఎన్నో కొన్ని కాయలండి. మేము ఇక్కడ చూసారు ఫ్లవరింగ్ కూడా ఎంత ఎక్కువగా ఉందో. ప్రతిదీ చాలా హైజీనిక్గా చేయడం చాలా బాగా చేస్తున్నారండి ఇక్కడ వర్కర్స్. మాకు అయితే చూసి మాకు బాగా నచ్చాయి. రిసీవ్ చేసుకోవడం కానివ్వండి, కాస్ట్ అంటే మొక్క దగ్గర మాకు కాస్ట్ ఎక్కువ అనిపించినా కానీ వాళ్ళు ఇతర ఎక్స్ట్రా ఛార్జెస్ అనేవి కొద్దిగా తగ్గించారు. అంటే వేరే ఫామ్లోని అలాగే ఉన్నాయి మొక్కలు, వేరే నర్సరీలోని చూసారా మామిడికాయలు
కదండి.
వేరే ఫామ్లోని అలాగే ఉన్నాయి, కాకపోతే ఇక్కడ బెటర్ తక్కువ అనిపించాయి.
లే ఎదర కాల్ చేద్దామా?
లోడ్ అయిపోయాక కానీ అలా పెట్టే లోడ్ అయిపోయాక వాళ్ళు అప్పుడు గొట్టం వేసి చేస్తాం.
మా ఇంకో వచ్చేస్తున్నానండి, ఎలా కావాలితే అలాగే వాళ్ళకి.
పైన వచ్చాయి.
మీరు మొక్కలు తీసుకున్నప్పుడు కూడా దగ్గరుండి జాగ్రత్తగా మంచి మొక్క ఇవ్వండి. వేర్లు చాలా మొక్క బాగుందా, లీఫింగ్ ఎలా ఉంది బాగా చూసుకుని అడిగి తీసుకోండి. వాళ్ళు కూడా మీరు అడిగిన మొక్క వేస్తారు. ఇవన్నీ రకరకాల మొక్కలు, స్టార్ ఫ్రూట్, మామిడి లేదన్నా అక్కడ.
వీడియో సరిగ్గా తీయను. చూసారు కదా, ఇవి వచ్చి వాటర్ యాపిల్ అనమాట. వాటర్ యాపిల్లో రెడ్ వెరైటీ చూసారు కదా ఎలా ఉన్నాయో. దీంట్లో వాటర్ కంటెంట్ వచ్చి చాలా ఎక్కువే ఉంటుంది. సో సమ్మర్ టైంలో ఎక్కువ ఇవి తినడం అనేది బెటర్. సో చూసారా ఈ చుట్టుపక్కల అన్నీ కూడా వాటర్ యాపిల్ మొక్కలే. చూసారా మొక్క, చూసారా మొక్క ఇది ఏంటంటే భూమిలో నాటుకుపోలేదు కానీ అప్పుడే ఇవి చూసారా ఫ్రూటింగ్ అనేది ఎలాగొచ్చిందో. బాగా హెవీగా కాసే.
వీటిలో కూడా వాటర్ యాపిల్లో వెరైటీస్ ఉంటాయండి. మీకు కలర్స్ బట్టి కూడా కొద్దిగా లైట్గా టేస్ట్ అనేది కూడా మారుతుంది.
చూసారా ఇవంతా ఫ్రూటింగ్ వాటర్ యాపిల్. ఇదిగోండి దొంగ వచ్చాడు, ఈడే కాయలు కోస్తున్నాడు, ఈయన గుర్తు పెట్టుకోండి, కట్టుబడేస్తారు ఇక్కడ.
సన్నగా మూడైతే ఇరవై ఒకటి.
ఇరవై మూడు
మేము ఇక్కడికి వచ్చాం కానీ మేము జస్ట్ ఒక మీరు మొక్కలు చూసుకోవడమే అండి, ప్రతిదీ కూడా వాళ్ళే చూసుకుంటారు. జస్ట్ అలా వాకింగ్కి వెళ్ళి నేచర్ని ఎంజాయ్ చేయడం చాలు ఇక్కడికి వచ్చినప్పుడు. అండి ఈడు కాయలు కోసేదాన్ని చూస్తున్నాడు, కట్టుబడండి కట్టుబడండి. ఏ రకం అండి?
అంకుల్ గారు
త్వరగానే Tommy Atkins, Tommy Atkins, Atkins.
Tommy action Foreign బ్రీడా?
Wow, ఇదే కారణం కదా బండి ఇదే.
టామీ యాక్కిన్
ఎక్కడ కూర్చోవాలి పని
జారిపోతుంది జారిపోతుంది.
కూర్చోవడానికి లేదు, ఏం లేదు.
మొక్కల మధ్యలో కూర్చోబెడతాను నేను.
అలా అడిగి నువ్వు పడినా
నేను మొక్కల మధ్యలో కూర్చుంటాను.
రెడ్ కలర్ మొక్క కోసం.
వీడియోలో అసలు ఎత్తకరే.
పెట్టేస్తాను రాళ్ళు ఇద్దరికి. ఈ పక్కన అయిపోయింది అది.
ఆ సైజు పని ఆ కొబ్బరికాయలు.
ఏది కొబ్బరికాయలు కాదు. నర్సరీ పేరు వచ్చి సప్తగిరి నర్సరీ. ఇది మాకు ముందు వెళ్ళిన నర్సరీ కంటే ఇక్కడ కొద్దిగా బెటర్గా అనిపించాయి. కాస్ట్ సంగతి పక్కన పెడితే వేరే ఛార్జెస్ కానివ్వండి అవి తగ్గినాయి. అంటే ముందు తీసుకున్న దానికంటే ఇక్కడ తగ్గినాయి. సో మాకు ఇక్కడ బెస్ట్ అనిపించాయి. సో బెటర్ మీరు సప్తగిరి నర్సరీని వచ్చి విజిట్ చేయండి. మీకు రీజనబుల్ అనిపిస్తేనే రీజనబుల్ అనిపిస్తేనే మీరు అమౌంట్ అనేది స్పెండ్ చేయండి. వాళ్ళు కూడా మీరు వచ్చే ముందు కూడా వాళ్ళకి ఇన్ఫామ్ చేసి రండి. ఎందుకంటే వాళ్ళు ప్రతిదీ కూడా వాళ్ళకి ఇన్ఫామ్ చేసి వస్తేనే వాళ్ళు రెడీగా పెట్టి మీకు సులువుగా వచ్చిన వెంటనే లోడ్ చేసి పంపించేస్తారు. సో మీకు బెటర్ చుట్టుపక్కల నర్సరీ కన్నా ఒకసారి మీకు నచ్చిన నర్సరీకి వెళ్ళండి, విజిట్ చేయండి, కాస్ట్ అవన్నీ ఎలా ఉన్నాయి ఏంటో కనుక్కోండి, ఛార్జెస్ తగ్గుతున్నాయో లేదో కనుక్కోండి, ఎక్కడ బెటర్గా తగ్గితే అక్కడ తీసుకోండి. మేము ముందు వెళ్ళింది వచ్చి సత్యదేవ్, అక్కడ మాకు వచ్చి ఛార్జెస్ అనేవి ఎక్కువ వేశారు. తర్వాత ఇక్కడ మేము సత్యదేవ్కి వచ్చిన తర్వాత అక్కడికి ఇక్కడికి కంపేర్ చేసి చూస్తే మాకు ఇక్కడే బెటర్ అనిపించింది, ఛార్జెస్ కూడా తగ్గాయి. సో ఎవరికన్నా బెటర్ మొక్కలు కావాలి అనిపిస్తే సత్యదేవ్ నర్సరీ సారీ సప్తగిరి నర్సరీకి వచ్చి విజిట్ చేయండి. తర్వాత ఇంకోటి ఏంటంటే కాకినాడ నుంచి వచ్చే వాళ్ళకైతే మీరు రాజమండ్రి హైవే రాజమండ్రి హైవే మీద నుంచి వస్తే మీకు ఏంటంటే లాంగ్ ఎక్కువైపోద్ది. మండపేట సైడ్ నుంచి వస్తే మీకు అనేది కొద్దిగా టైం అనేది సేవ్ అవుతుంది. So okay, thank you.